హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో కర్రీ వంకాయ అండి. వంకాయలో మనము ఎండినెత్తళ్ళు గుడ్లు వేసి కర్రీ ప్రిపేర్ చేస్తాము. బాబా అబ్బా చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఎందుకంటే ఈ కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలామంది వట్టి కూరగాయలు తినడానికి ఇష్టపడరు కాబట్టి ఇలా కలుపు కూరల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్, తయారీ విధానం చూద్దాం. వంకాయ, ఎండునెత్తళ్ళు, గుడ్లు కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు. వంకాయలు అయితే పావు కిలో తీసుకున్నాను నేను. దాంట్లోకి రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ పడుతుంది అనమాట. ఐదారు పచ్చిమిర్చి వేసుకోవచ్చు మనం తినే కారాన్ని బట్టి. కొద్దిగా ఎండినెత్తళ్ళు. ఇవైతే వేడి నీటిలో వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, వేసుకుంటుంది. అయితే దీంట్లోకి నేను రెండే ఎగ్స్ వేస్తున్నాను. మీ ఇష్టం, ఎగ్స్ మీరు ఎన్నైనా పెంచుకోవచ్చు అనమాట. అయితే ఈ వంకాయ మనము కడిగి ఉప్పు నీటిలో వేయాలి, చేదుగాను నల్లగాను అవ్వకుండా ఉండడం కోసం. అలాగే వంకాయ వండేటప్పుడు మనము టమాటో వేయాలి, చింతపండు వేయాలి. రెండు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను నేను. ఇది కడిగి నానబెట్టాలి, చింతపండు కడిగి నానబెట్టాలి. ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. ఎండెత్తళ్ళు వేడి నీటిలో కడిగి పెట్టుకోవాలి. వంకాయలు ఇవన్నీ మనం ఇప్పుడు కట్ చేసుకుని అన్నీ రెడీ పెట్టుకుందాం. ఈ విధంగా మనము వంకాయ ముక్కలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసి ఉంచుకోవాలన్నమాట. అలాగే ఎగ్స్ బాయిల్ చేశాను, చింతపండు నానబెట్టాను, ఉల్లిపాయ టమాటో కూడా చిన్నగా ముక్కలు కట్ చేశాను, పచ్చిమిర్చి చీలికలు, ఇది కరివేపాకు, ఎండి నెత్తళ్ళు ఇలాగా గోరువెచ్చటి నీటిలో వేసి శుభ్రంగా నీట్గా కడిగి పెట్టేసుకోవాలి, నాలుగైదు సార్లు ఇసుకపోయేలాగా. ఇవన్నీ రెడీ పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టానండి. అయితే ఆయిల్ వేసుకుందాం ఇప్పుడు. దీంతో రెండు గరిటెలు ఫుల్గా వేసాను, సరిపోతుంది. పావు కిలో వంకాయలే కాబట్టి మనకు ఆయిల్ సరిపోతుంది అనమాట. ఇంకా ఎక్కువైతే ఎక్కువ వేసుకోవాలి, అరకిలో కిలో అయితే ఎక్కువ వేసుకోవాలన్నమాట. ముందుగా మనము ఎండినెత్తళ్ళు ఆయిల్లో ఫ్రై చేసి తీసేయాలి పక్కకి. ఆయిల్ హీట్ అయిన వెంటనే మనము ఎండినెత్తళ్ళు వేద్దాము. ఇవి కొంచెం ఫ్రై చేసి పక్కకి తీసేసి అప్పుడు ఉల్లిపాయలు వేపుదాం. ఇందులో ఎండినెత్తళ్ళు ఈ విధంగా కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. ఇవి చక్కగా వేగిపోయాయి చూసారా. ఇప్పుడు తీసేయాలన్నమాట, పక్కకి తీసేయాలి. ఇలా వేరే గిన్నెలోకి తీసేసుకుని ఇదే ఆయిల్లో మనము ఆనియన్ వేసి ఫ్రై చేద్దాం.
ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నాయి కదా, ఈ టైంలో కొద్దిగా పసుపు, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేద్దాం. చింతపండు వేస్తాం కాబట్టి మనం దాన్ని బట్టి చూసుకుని వేసుకోవాలి. కానీ ఎండెత్తళ్ళు కూడా కొంచెం ఉప్పగా ఉంటాయి అన్నమాట. నేను ఒక పావు స్పూన్ వేసాను, నా స్పూన్ పెద్దది కాబట్టి. ఇవి చక్కగా వేగాయి చూసారా ఉల్లిపాయలు. ఇప్పుడు టమాటో వేసేద్దాం. ఈ టమాటో కూడా మెత్తగా వేగితే బాగుంటుంది అనమాట, కూరకి ఏ రుచి వస్తుంది. ఇది కూడా చక్కగా మెత్తగా మగ్గనివ్వాలి ఆయిల్లో టమాటాలు మగ్గనిద్దాం. ఈ టమాటో చక్కగా మగ్గుతుంది కదా, ఈ టైంలో మనం కారం వేద్దాం. నేను రెండు స్పూన్లు ఫుల్గా వేసాను, ఎందుకంటే కొంచెం ఇది నీసువాసన రాకుండా కొంచెం స్పైసీగానే బాగుంటుంది ఎండు నెత్తళ్ళు వేసాం కాబట్టి. అయినా చింతపండు కూడా వేస్తున్నాం కదా, ఆ పులుపుకి తగ్గట్టు కూడా మనం కారం వేసుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను, అయినా కానీ రెండు స్పూన్లు కారం వేసాను. ఈ టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కదా ఆయిల్లో. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు వేసేద్దాం. ఈ వాటర్లో వేసుకున్నాం కదా, ఈ వాటర్ తీసేసి వంకాయ ముక్కలు, ఈ వంకాయల్లో పురుగులు ఉంటాయి, మీరు కట్ చేసేటప్పుడు చూసుకుని కట్ చేసుకోవాలన్నమాట. ఇవి వేసేసిన తర్వాత మనం ఈ పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుదాం. ఇదంతా కలిపేసి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి వంకాయ ముక్కలు. అప్పుడే వాటర్ వేయొద్దు. కలిపిన తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గిందాం. రెండు నిమిషాలు మూత పెట్టి ఇలా మగ్గించిన తర్వాత వంకాయ ముక్కలు చక్కగా మగ్గాయి చూసారా. ఇప్పుడు మనము కూరలో వాటర్ వేద్దాం. వంకాయ ఉడికిన తర్వాత చింతపండు వేద్దాము, తర్వాత ఎగ్స్ వేద్దాము. ఒకవేళ మీరు ఎగ్స్ ఫ్రై చేసుకోవాలనుకుంటే మనము ఎండునెత్తళ్ళు ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లో ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకోవచ్చు. కానీ అన్నీ అలా ఫ్రై చేయడం వల్ల అందులో పోషకాలు నశించిపోతాయి కదా. అయితే వంకాయ ఉడికాక మనం చింతపండు వేద్దాము. దించే ముందు ఎండినెత్తళ్ళు గుడ్లు అందులో వేసేయచ్చు అనమాట. ఇప్పుడైతే ఉడకనిద్దాం. ఒక గ్లాసుడు వాటర్ పట్టింది నాకు, సరిపోతుంది చాలు. ఉడకనిద్దాం. వంకాయ చక్కగా ఉడికిపోయింది చూసారా, కలరే తెలిసిపోద్ది మనకి ఉడికినట్టుగా. వంకాయ ఉడికిపోయింది. ఇప్పుడు చింతపండు వేసేద్దాం.
మనకి కావాల్సిన గ్రేవీని బట్టి వేయాలన్నమాట చింతపండు. మరీ ఎక్కువ వాటర్ వేసినా పులుసు పులుసుగా బాగోదు, దగ్గరికి ఎగిరితే బాగుంటుంది. ఇదంతా ఒకసారి ఇలాగా కలుపుదాం. చింతపండు వేసాం కదా. ఇప్పుడు రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ పులుపు అంతా దీనికి పట్టిన తర్వాతే మనకి ఉప్పు సరిపోయింది లేదనేది తెలుస్తుంది. సో రెండు నిమిషాలు మరలా మనం ఉడకనివ్వాలి. ఈ లోపల ఎగ్స్ మీరు కావాలంటే ఫ్రై చేసుకోండి అని చెప్పాను కదా. ఇలాగా మనం కొంచెం ఘాట్లు పెట్టేసుకుని ఇందులో వేసుకుంటే ఈ ఉప్పు కారం అంతా ఈ పచ్చసొనక పట్టి అది తినేటప్పుడు స్మెల్ రాకుండా బాగుంటుందన్నమాట. కొంతమంది పిల్లలు ఈ పచ్చసొన తినరు, నీసు వాసన వస్తుందని. సో కూరలో కొద్దిసేపు ఇలా ఉడికితే అది స్మెల్ రాకుండా ఉంటుంది. ఈ టైంలో మనము ఎండుమెత్తలు కూడా వేసేయచ్చు. ఇదంతా ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. మన కర్రీ రెడీ అయిపోతుంది. మనం రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఇలా కలిపేయాలన్నమాట ఎండునెత్తళ్ళన్నీ కూడా కర్రీలో కలిపేసి మొత్తం అంతా ఇలాగా రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇందులో ఇంకా జీరా ధనియా పౌడరు, కొత్తిమీర అలాంటివి ఏమీ అవసరం లేదు. ఎందుకంటే ఈ ఎండినెత్తళ్ళ టేస్ట్ వాటిని డామినేట్ చేస్తుంది అనమాట. ఇది ఇలాగే రుచి బాగుంటుంది. ఇంకా ఇందులో కొత్తిమీర అవసరం లేదు, జీరా ధనియా కూడా అవసరం లేదు. సరే, రెండు నిమిషాలు ఉడికాక మనం ఆపేద్దాం. ఇలా దగ్గరికి ఎగిరితే ఆపేయచ్చండి. చూడండి, మరీ పులుసు పులుసుగా కాదు, మరీ ఫ్రైలా కాదు, కొంచెం గుజ్జుగా దగ్గరికి ఎగిరితే బాగుంటుంది అనమాట. మనము చింతపండు, ఎండు నెత్తళ్ళు ఇవన్నీ వేసిన తర్వాత గుడ్లు వేసాక రెండు నిమిషాలు ఉడికితే ఇలా చాలు. ఈ టైంలో మనము ఇంకా స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చండి. ఈ టైంలో మీరు సాల్ట్ చూసుకోండి, ఉప్పు చూసుకుని దించేయడమే. ఓకే, స్టవ్ ఆపేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచితో మన వంకాయ ఎండెత్తళ్ళు గుడ్లు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీనికి కొంతమంది ఉంటారు ప్రియులు, ఎందుకంటే ఎండు చేపలు తినేవాళ్ళు ఉంటారు. ఎండు నెత్తళ్ళు ఎండు చేపలు అంటే చాలా ఇష్టంగా తినే కొంతమంది ప్రియులు ఉంటారనమాట. వాళ్ళకి భలే నచ్చుతుంది ఇది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే చాలా చక్కగా ఉంటుంది. మరి ఈ టేస్టీ కర్రీని మీరు కూడా ట్రై చేయండి. Thank you.